ఈ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆవిర్భావం ముఖ్య ఉద్దేశము మనం ఈ తెలంగాణ సమాజంలో రెండు కులాల స్వార్థ కోరిక కోసం, రెండు కులాల రాజ్యకాంక్ష కోసం బలైపోయిన ఎందరో ఈ చరిత్ర చూసినాం ఆల్రెడీ. ఈ తెలంగాణలో ఈ సమాజంలో ఉన్న ఈ కన్నీళ్లను ఒక దగ్గరికి పోస్తే అది ఎనిమిదవ సముద్రం అవుతుందని మనం ఈ తెలంగాణ సమాజంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, ఈ సమాజంలో తొంభై శాతం ప్రజల కన్నీళ్లను ఒక దగ్గరికి పోస్తే అది ఎనిమిదవ సముద్రం అవుతుంది. మనము శ్రమ చేసే కులాలు కావచ్చు, ఉత్పత్తి కులాలు కావచ్చు, అధికారానికి ఆమడ దూరంలో ఉంటున్నాయి. కాబట్టి ఈ తొంభై శాతం ఉన్న ప్రజలని పది శాతం ఉన్న ఆధిపత్య కులాల చేతిలో, ఆధిపత్య కులాల మాయమాటల రాజకీయ వేటలో బలైపోతున్నది ఈ తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీలే. కాబట్టి ఈ తొంభై శాతం ప్రజల రాజ్యంలో కూర్చోబెట్టాలంటే ఒక వేదిక కావాలి. ఆ వేదికనే ఈ తెలంగాణ సామ తెలంగాణలో సామాజిక సామాజిక న్యాయం కోసం ఏర్పడిన బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ. ఇది ఎందుకంటే దీంట్లో అందరం భాగస్వాములం అవుతాం. వివిధ పార్టీలలో ఉన్న నాయకులు కావచ్చు, వివిధ ప్రజా సంఘాలు కావచ్చు, వివిధ కుల నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వామ్యమయ్యి మన రాజ్యం కోసం ఏర్పడిందే Telangana B C S C S T J A C. కాబట్టి ప్రతి ఒక్కరము చూసినాం, గతంలో చూసినాం, ఏండ్ల ఏండ్ల తరబడి మనం వెట్టి చాకరికి గురైతున్నా మనం అధికారానికి దూరంలో ఉన్నాము. కాబట్టి ఈ తెలంగాణ బీసీ ఎస్టీ ఈ జేఏసీలో ప్రతి ఒక్కరము భాగస్వాములమైతూ ఊరు ఊర ఊరు ఊరు ఈ తెలంగాణ గడ్డపైన ప్రతి పల్లె పల్లెలో కూడా మన తొంభై శాతం ప్రజలు పది శాతం అగ్రకుల ఆధిపత్య కులాల చేతిలో బలైపోతున్నామనే విషయాన్ని ప్రతి ఒక్క పౌరుడికి, ప్రతి ఒక్క వ్యక్తికి తెలియజేసి ఈ జేఏసీని విజయవంతం చేయాలని తెలియజేస్తూ మరొకసారి మన ఈ సభకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారందరూ మరొకసారి డిఎస్పి నాయకులకు అందరికీ మరొకసారి జై భీమ్ పూలే, జై భీమ్, జై జేఏసీ.